Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక మరికొద్ది రోజుల్లో డిసెంబర్ 18 mukkoti ekadasi. ఈ రోజుగా ఒక చిన్న పని చేస్తే మీరు చేసిన 7 జన్మల పాపాలు తొలగిపోతాయని, అలాగే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన విషయంలోకి వస్తే డిసెంబర్ 18 mukkoti ekadasi రోజు ఏమి చేస్తే మంచి జరుగుతుంది? ముక్కోటి ఏకాదశిని vaikunta ekadashi అని కూడా పిలుస్తారు. mukkoti ekadasi రోజు ఈ చిన్న పని చేస్తే ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాక జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. మన హిందూ సంప్రదాయంలో కొన్ని పండుగలు శైవతత్వాన్ని, కొన్ని పండుగలు వైష్ణవతత్వాన్ని బోధిస్తాయి. అయితే విష్ణువును ఆరాధించే వారికి ఈ mukkoti ekadasi అత్యంత పవిత్రమైన పండుగ. ముక్కోటి ఏకాదశిని vaikunta ekadashi అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో సకల అలంకరణ చేసుకుని ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం ఇస్తాడు. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ mukkoti ekadasi రోజున విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తాడు. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి అంత ప్రత్యేకత ఉంది. అందువల్ల మనం ఈ mukkoti ekadasi రోజు వైష్ణవ దేవాలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. అయితే విష్ణుమూర్తి దర్శనం సూర్యోదయానికి ముందు చేసుకుంటే చాలా పుణ్యం వస్తుంది. ఈ విధంగా mukkoti ekadasi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుంది. mukkoti ekadasi రోజు విష్ణువును దర్శించుకొని పూజ చేసి upavasam ఉంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సంవత్సరం మొత్తంలో వచ్చే 24 ఏకాదశుల్లో ఈ mukkoti ekadasi రోజున చేసే upavasam విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ mukkoti ekadasi రోజున విష్ణుమూర్తికి దీపారాధన చేసి పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ రోజు చేసే పూజలు, దానాలు అన్ని సంవత్సరంలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ mukkoti ekadasi రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఏమైనా గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. mukkoti ekadasi రోజు ఈ చిన్న పని చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి విన్నారు కదా, మీరు కూడా ప్రయత్నించండి. mukkoti ekadasi రోజున ఇలా చేయండి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మీకు అఖండ విజయం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మీరు కూడా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. Thank you for watching.